మాజీ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు, పెద్ద భారత రాష్ట్ర సమితి పార్టీ పక్షాన ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, నివాళి తెలియజేసుకుంటూ, ఒక విద్యార్థి నాయకుడిగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించినటువంటి సుధాకర్ రెడ్డి గారు వ్యవసాయ కార్మిక పక్షాన పోరాటం చేసి, అదేవిధంగా నల్గొండ పార్లమెంట్ సభ్యుడిగా మరి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నల్గొండ జిల్లా ప్రజలు తాగడానికి నీళ్లు లేక విషతుల్యమైనటువంటి నీళ్లు తాగి ఫ్లోరోసిస్ బాధలు పడుతున్న తరుణంలో మరి అక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఆయన చేసినటువంటి పోరాటంతో మరి దేశంలో దేశ రాజకీయ నాయకత్వాన్ని నల్గొండ వైపు చూపెట్టినటువంటి ఒక గొప్ప పోరాట యోధుడు సుధాకర్ రెడ్డి గారు. అదేవిధంగా ఉపాధి హామీ పథకం నిర్మాణంలో, అదేవిధంగా రూపకల్పనలో, అదేవిధంగా వ్యవసాయ కార్మిక పోరాటంలో ఆయన చేసినటువంటి పోరాటం, ఆయనలో ఉన్నటువంటి పట్టుదలే ఆయనని వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి ఒక పోరాటాల పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి స్థాయికి చండ్ర రాజేశ్వరరావు గారి తర్వాత తీసుకెళ్లడం జరిగింది. అంత గొప్ప పోరాటం కలిగినటువంటి చంద్రరాయ్ మన సుధాకర్ రెడ్డి గారు, ఆయనకున్నటువంటి నిబద్ధత, ఈరోజు అధికారం కోసం రోజుకో పార్టీ, పూటకో జెండా మారుతున్నటువంటి దొంగలున్నటువంటి తరుణంలో మరి రాజకీయాల కోసం ఒకే జెండాను పట్టుకొని పోరాటాల పక్షాన నిల్చొని ఈ అరవై మూడు సంవత్సరాల కాలంలో పోరాటమే ఎజెండాగా ముందు సాగినటువంటి గొప్ప నాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. అటువంటి మహానాయకుడికి మనం ఇచ్చేటువంటి నివాళి పీడిత వర్గాల పక్షాన పోరాటం చేయడమే. ఈ దేశంలో పెట్టరేగిపోతున్నటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా పోరాటం చేయడమే ఆ గొప్ప నాయకుడికి మనం ఇచ్చే ఘన నివాళిని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.